Okay madam.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరొక పేద బడుగు బలహీన వర్గాల మీద కక్ష సాధింపుతో చేసుకున్న నిర్ణయం ఒకటి బయటకు వచ్చింది, నిన్న రావడం జరిగింది. ఇప్పటికే సచివాలయ వ్యవస్థని, సచివాలయంలో వాలంటీర్స్ని సుమారు రెండు లక్షల అరవై వేలు పైన నిరుద్యోగులుగా తయారు చేయడం జరిగింది. ప్రజలకి ఇచ్చే సౌకర్యం, ఇంటికెళ్ళి గుమ్మం దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టం సుఖం తెలుసుకుని ప్రభుత్వం ఇచ్చే అన్నీ అందించే వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టడం జరిగింది. సెక్రటేరియట్ వ్యవస్థని నిర్వీర్యం చేయడం జరిగింది. రైతు భరోసా కేంద్రాలు కానీ సచివాలయాలు కానీ చాలా వరకు మూసేసి అక్కడ వ్యవస్థ ఏమీ నడవకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి చేరువుగా, ప్రజలకి దగ్గరగా, ప్రజలకి ఉపయోగపడే విధంగా పేద వర్గాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, కూలి మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ, లేకపోతే సింగిల్గా బతికే వాళ్ళు కానీ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేరువుగా పరిపాలనా వ్యవస్థని, ప్రజలకి సంక్షేమ పథకాలు అందించే వ్యవస్థని తో పాటుగా ఈరోజు ఎండియు వెహికల్స్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు తొమ్మిది వేల ఏడు వందల వెహికల్స్ని ఏర్పాటు చేసి లక్షలాది మందికి, మన ఈస్ట్ గోదావరి చూసుకుంటేనే సుమారు ఐదు లక్షల పైన రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే ఇన్ని లక్షల మందికి నేరుగా చేరువుగా మరి రేషన్ అందించే కార్యక్రమాన్ని పెడితే ఒకరు కూలికెళ్ళొచ్చు, ఒకరికి ఒంట్లో బాగపోవచ్చు, ఒకరు చేదోడు వాడోరుగా ఎవరు లేకపోవచ్చు. ఇవేమీ ఇబ్బంది లేకుండా చక్కగా చేరువుగా రేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని, రేషన్ డీలర్స్ని కూడా ఎవరిని తీసేయలేదు, వారిని కూడా కొనసాగిస్తూ కూడా ఈ వ్యవస్థని నడిపించడం జరిగింది. మరి కానీ ఈరోజు కేవలం జగన్ గారి మీద ఉన్న కోపంతో మీరు పేద ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, పేద ప్రజల్ని నష్టపరుస్తున్నారు. జగన్ గారి మీద కోపంతో మీరు ఈ వ్యవస్థలన్నీ ఏదైతే పేద ప్రజలకి దగ్గరగా ఉన్నాయో ఆ వ్యవస్థలు మీరు నిర్వీర్యం చేయడం అనేది అసలు కరెక్ట్ కానే కాదు. ఇప్పటికే ఒక పక్క ఎన్నికల్లో చెప్పింది ఒకటి, వాలంటీర్స్కి అందరికీ ఐదు వేలు ఉంటే మేము పదివేలు ఇస్తామని చెప్పారు. చెప్పి వచ్చిన తర్వాత వాళ్ళు పక్కకు పెట్టారు. అలాగే సెక్రటరియట్ వ్యవస్థను మేము కొనసాగిస్తామని చెప్పారు, తీసేసి వాళ్ళు పక్కన పెట్టారు. రైతు భరోసా కేంద్రాలు కూడా మరి యథావిధిగా జరుగుతాయని చెప్పారు, అది తీసి పక్కన పెట్టారు. ఈరోజు ఇన్ని వేల వెహికల్స్తో ఇన్ని లక్షల మందికి సౌకర్యవంతంగా ఈ వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళకి S C S T B C minority E B C corporation ద్వారా వాళ్ళకి లోన్స్ ఇప్పించి ఎంతమంది ఇన్ని వర్గాల ప్రజల్ని, ఇందులో లేడీస్ కూడా డ్రైవర్స్గా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి అందరూ ఉపా ఒక పక్క ఉపాధి పొందుతూ ఒక్కొక్క పేద ప్రజలకి చేరువుగా ప్రభుత్వ పథకాన్ని అందిస్తూ ఉంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద ఉన్న కోపంతో ప్రజలకి ఇబ్బంది పెట్టడం అనేది మంచి విధానం కాదు, ఇది మంచి పద్ధతి కాదు.
ఇన్ని వేల మందిని ఒక్కసారిగా మీరు నిరుద్యోగులు చేస్తే వారు వారి మీద కుటుంబాల మీద ఆధారపడ్డ వాళ్ళు ఈవేళ దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఉంటారు. ఈ వెహికల్స్ కానీ, వీళ్ళ మీద విజిలెన్స్ చేసేవాళ్ళు కానీ, డ్రైవర్స్ కానీ, ఇంకా కుటుంబాలు కాకుండా ఇన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ మీరు మార్గం చూపించాలి, చెప్పాలి. వాలంటీర్ వ్యవస్థ తీసేశారు, వాళ్ళు ఏమవ్వాలి చెప్పాలి కదా. మీరు నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి లక్షలాది మందిని ఈరోజు నిరుద్యోగులుగా తయారు చేస్తున్నారు. పోనీ నిరుద్యోగులకు భృతి ఇస్తా ఉన్నారు, అది కూడా లేదు. అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, ఫిష్ మత్స్యకార భరోసా లేదు, నేతన్న నేస్తం లేదు, మరి వాహన మిత్ర లేదు. ఇవన్నీ సంక్షేమ పథకాలు సరే. ఇప్పుడు కావాలని ఇప్పుడు ఇప్పుడు మీరు అర్జెంటుగా ఒక్కసారిగా ఒక్క ఒక్క స్టేట్మెంట్తో ఇన్ని వేల మందిని రోడ్డు ఎక్కించారు, ఇన్ని వెహికల్స్ని రోడ్డు ఎక్కించారు. కరోనా సమయంలో ఎలా అయితే వాలంటీర్స్ కానీ, కింద స్థాయి సిబ్బంది, హెల్త్ సిబ్బంది కానీ, మిగతా అన్ని రెవెన్యూ, పంచాయతీలు, అన్ని రకాల సిబ్బందులు ఎలాగో వారితో పాటుగా ఈ వె వీళ్ళందరూ కూడా చాలా సేవ చేశారు. అదేవిధంగా మొన్న మీరు విజయవాడ వరదలు కానీ మిగతా వరదలు వచ్చినప్పుడు కూడా ఈ వెహికల్స్తోనే మీరు ప్రజలకు సేవలు అందించారు, ఈ వెహికల్స్తోనే మీరు ఫుడ్ ప్యాకెట్లు అందించారు, ఈ వెహికల్స్తోనే ప్రజలకు మీరు మందులు పంపిణీ చేశారు, ఈ వెహికల్స్తోనే అక్కడికి రాకపోకలు నడిపించారు. మరి అలాంటివి ఇన్ని వేల వెహికల్స్ రోడ్డు మీద పడేసి వీళ్ళ జీవితాలను అందరినీ రోడ్డు మీద పడేయడం అనే నిర్ణయాన్ని మేమందరం కూడా మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ సివిల్ సప్లై మంత్రి గారిని, సంబంధిత అధికారుల్ని మేము కోరుతా ఉన్నాం, తక్షణం ఈ నిర్ణయాన్ని మీరు ఉపసంహరించుకొని ఈ ఈ వీరందరికీ కూడా ఎవరైతే వెహికల్స్ మీద పనిచేస్తా ఉన్నారో, ఈ వ్యవస్థ మీద పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఉపాధి కల్పించే విధంగా, ఆ వెహికల్స్ రన్ అయ్యే విధంగా, పేద ప్రజలకి కేవలం జగన్ గారి మీద ఉన్న కోపంతో పేద ప్రజలకి చేరువుగా ఇచ్చే సౌకర్యాలన్నీ రద్దు చేయటం మాత్రం తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖండిస్తూ ఉంది. ఈ చర్యను మేము ఖండిస్తున్నాం. దేశవ్యాప్తంగా ఎక్కడా లేని వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఒక మంచం మీద ఉన్న పెద్దావిడికి కూడా చేతికి ఇచ్చే వ్యవస్థను మీరు రద్దు చేశారా? ఈవేళ ఏ పిటిషన్ ఏ కావాలన్నా, ఏ సౌకర్యం కావాలన్నా సెక్రటరీ సెక్రటరీ ఆ ఇంటి చుట్టూ ఉన్న ఆ కుటుంబాలకి సెక్రటరేట్ వ్యవస్థను మీరు నిర్వీర్యం చేశారా? ఈవేళ ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చే రేషన్ రేషన్ వ్యవస్థని మీరు నిర్వీర్యం చేస్తున్నారా? ఇది పేద ప్రజల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, మహిళల అందరి పక్షాన ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తీవ్రను మీరు వెంటనే పునరాలోచించుకోండి. తీవ్రంగా మళ్ళీ యథావిధిగా ఈ వ్యవస్థని కొనసాగించండి. కేవలం వ్యాను వ్యాన్ డ్రైవర్ల కోసం మాత్రమే కాదు, వారి కుటుంబాల కోసం మాత్రమే కాదు, ఈ వ్యవస్థ మీద ఆధారపడ్డ ప్రజానీకం గురించి ఆలోచించండి. కక్షపూరిత చర్యలు మాత్రం చెయ్యొద్దు, ఇబ్బందికరమైన చర్యలు చెయ్యొద్దు. వైఎస్ఆర్సీపీ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉండే కోపాన్ని పేద ప్రజల మీద చూపించొద్దు అనేది మా విజ్ఞప్తి. దయచేసి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని కోరి ప్రార్థిస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్.